నాగర్ కర్నూలు జిల్లా వక్ఫు సవరణ బిల్లు చర్చలో పార్లమెంటు సాక్షిగా బీజేపీ అబద్దాలు రాజ్యాంగం కల్పించిన హక్కులను కాలరాస్తున్న ఎన్డీఏ ప్రభుత్వం దేశంలో హిందూ మతం ఒక్కటే ఉండాలని మోడీ సర్కార్ భావిస్తుంది వాదులు మోడీ విధానాలను తిప్పికొట్టాలి తప్పుడు ప్రచారంతో వక్ఫ బోర్డుపై నిందలు సిపిఐ రాష్ట్ర సమితి కార్యదర్శి ఎంఎల్ బాలా నరసింహ మోడీది కుటీల నీతి ముస్లింల హక్కులను కాలరాయడమే బీజేపీ లక్ష్యం వక్ఫూ సవరణ బిల్లు చర్చ సమయంలో పార్లమెంటు సాక్షిగా ప్రధాని నరేంద్ర మోడీ ప్రభుత్వం బీజేపీ దాని అనుబంధ పార్టీలో అబద్దాలు చెప్పాయని రాజ్యాంగం కల్పించిన హక్కులను కాలరాసే విధంగా ఎన్డీఏ ప్రభుత్వం వ్యవహరిస్తుందని ప్రజాస్వామిక వాదులు మోడీ విధానాలను తిప్పికొట్టాలని సిపిఐ రాష్ట సమితి కార్యదర్శి నాగర్ కర్నూలు జిల్లా సమితి కార్యదర్శి ఎం నరసింహ అన్నారు ముస్లింలకు సంబంధించి దాతలు దానం చేసిన భూములపై కన్నిసిన మోడీ సర్కార్ కుటిల నీతితో ముస్లింలలోని పేదలకు మేలు చేస్తున్నామని గొప్పలు చెబుతూ బీజేపీకి అంట కాగడుతున్న బడాబాబులకు వక్ఫు ఆస్తులు కట్టబెట్టడమే లక్ష్యంగా ఈ చట్ట సవరణ ఆయన అభివర్ణించారు అలా చేయనప్పుడు ముస్లింలకు సంబంధించిన ధార్మిక సంస్థల్లో హిందువుల భాగస్వామ్యం ఎందుకని ఆయన ప్రశ్నించారు ముఖ్యంగా ఎన్డీఏకు పూర్తిస్థాయిలో మెజార్టీ ఉన్న సమయంలో ఇలాంటి బిల్లులు తీసుకురాకుండా మిత్రపక్ష పార్టీలకు ప్రాతినిధ్యం వహిస్తున్న చంద్రబాబు నాయుడు నితీష్ కుమార్ చిరాగ్ విర్రవీగుతున్న నరేంద్ర మోడీ దేశంలో హిందూ మతం అనేదే ఉండకూడదని అన్నారు భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు నితీష్ కుమార్ లాంటి వారు ముస్లింల సమాజంతో పాటు సామాజిక భావాజాలం కలిగిన ప్రతి ఒక్కరూ తగిన గుడపాఠం చెబుతారని ఆయన తెలిపారు ఈ కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు కేశవులు గౌడ్ దళిత హక్కుల పోరాట సమితి జిల్లా ప్రధాన కార్యదర్శి బండి లక్ష్మీపతి ముస్లిం మైనార్టీ సంఘాల నాయకులు షేక్ ఫరీద్ అహ్మద్ కాజుబాబా ముస్తాక్ అహ్మద్ మహ్మద్ అలీ అనీస్ సయ్యద్ అహ్మద్ తదితరులు పాల్గొన్నారు इस पार्टी जितने भी बड़े लोग हाज़िर हैं सब हम उनकी जो है सो शुक्रिया अदा करते हैं जो हमारे लिए आज जो है सो रियाली निकाल कर हमारी हिम्मत अफजाई कर कर वक्त बोर्ड बिल को रद्द करने के लिए ये लोग हाज़िर हुए हैं हम उनका शुक्रिया अदा करते हैं हम चाहते हैं कि हर लोग यानी हर कम्यूनिटी खुशहाल रहे मिलजुल कर रहे हमारे पास गंगा जमुना तहज़ीब है हम इसको जो है सो हटा नहीं सकते वक्त बोर्ड यानी ये अल्लाह की मिलकियत है ये कि अल्लाह की मिलियत को किसी का हक़ नहीं है इसमें सिर्फ इसकी हिफाजत ये कम्युनिटी करती है और इसकी हिफाजत के लिए जान तोड़ मेहनत करेंगे वक्त आया तो जान देने के लिए भी तैयार रहेंगे हम इतिहास से रहेंगे और हम जो है सो नागरकनोल में गंगा जमुना तहजीब जो इतिहाद व इतफ़ाक़ है हम इसी को बरकरार रखते हुआ हम आनंद भाई का शुक्रिया अदा करते हैं जो इस बेड़े को उठाए हैं

ఈ భారత అవమానపరిచే గ భారతదేశ తత్వాన్ని మలినం చేసే విధంగా మొత్తం దేశం చూస్తుండగా రోజు దేశానికి ఏదో దేశానికేదో ఆపదొచ్చిందన్నట్టు అర్ధరాత్రి మూడు గంటల వరకు పార్లమెంటు కొనసాగించి సభ్యులందరి ఈ పనికి మాలిన చట్టాన్ని నరేంద్ర మోడీ తీసుకురావడం జరిగింది దీన్ని పనికి మాలిన చట్టం అని చెప్తున్నాం ఎందుకంటే ఈ భారతదేశంలో మా నాయకులు బాలలక్ష్మి గారు చెప్పారు స్వాతంత్రానికి పూర్వం దాని తర్వాత కానీ ఏ రాజకీయ పార్టీలో ఆ పార్టీల ద్వారా వచ్చిన ప్రభుత్వాలు ఇచ్చిన ఆస్తులు కావు ఈ అల్లా పనికి స్థానం ఇవ్వడం పీడిత తాడిత ప్రజలు ముస్లిం మైనార్టీలు ఎవరైతే ఉంటారో భవిష్యత్తు తరాల కోసం ఉద్యోగ ఉపాధి సమస్యలు తలెత్తినప్పుడు వీటి ద్వారా ఆదుకోవాలని ఆ సమస్యలు పరిష్కరించుకోవాలని ఈ తప్పు చట్టాన్ని తీసుకురావడం జరిగింది పద్దెనిమిది వందల పన్నెండులోనే ఈ చట్టం రావడం జరిగింది ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై నాలుగులో అరవై ఎనిమిదిలో తొంభై ఐదులో రెండు వేల అనేక రకాలుగా ఈ చట్టాన్ని సవరణ చేస్తూ కొన్ని చట్టాలు రావడం జరిగింది చట్టాల్లో ఉన్నటువంటి పార్టీ అయినటువంటి ఒక నిబంధనను చూపించి ఈ కేంద్రంలోని ఎన్డీఏ మోదీ ప్రభుత్వం మొత్తం భారతదేశంలో ఉన్న ఈ బు వ్యవస్థలం చేయడానికి ప్రయత్నం చేయడమే ఈ కుటీ చట్టం ఉమ్మీద ఒక భరోసా ఒక నమ్మకం కానీ ఈ మొత్తం భారతదేశంలో ఇరవై రెండు కోట్ల మంది ముస్లింలు ఉన్నారు అందులో అక్కడో ఇక్కడ మోడీ వేసిన ఎంగిలి మెతుకులకు అమ్ముడుపోయిన పోయిన పనికి మాలిన ముస్లింలు ఒక పది మంది మినాయించి ఇంకెవరు కూడా దీన్ని ఉమ్మీదిగా భావించడం లేదు ఈ చట్టం ప్రజలకు ఉపయోగపడుతుందని ఆశించడం లేదు ఈ చట్టాన్ని మేము ఎందుకు వ్యతిరేకిస్తున్నాం భారత కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి జరిగింది ఆ తర్వాత ఒక పది మంది ప్రముఖ సంస్థలు లేకపోతే ఇతర పార్టీల నాయకులు అందరూ కలిసి పదికి పైగా చేయడం జరిగింది రేపు పదహారున సుప్రీం కోర్టు ముందుకి ఈ జడ్జిమెంట్ ఏమంటారు కేసంత కూడా విచారణకి రాబోతోంది ఈ తరుణంలోనే కమ్యూనిస్ట్ పార్టీ ఈ ఆందోళన కార్యక్రమం నిన్న ఒక కార్యక్రమం కార్యక్రమం పంతొమ్మిదవ తారీఖున ఇంకో కార్యక్రమం ఏమైనప్పటికీ కూడా బొప్పు చట్టాన్ని వెనక్కి తీసుకోవాలనేది అందరి కోరిక డిమాండ్ నేను ఒకటే అంటున్నాను చాలా మంది ఈ ఎవరైతే కువానా మేధావులు ఉంటారో ఈ కువానా మేధావులంతా ఈ చట్టం బాగుంది ఈ చట్టం లేకపోతే భూముల్ని కొంతమంది ఆక్రమించుకుని అనుభవిస్తున్నారని చెప్తా ఎవరికైతే సబ్బునియోగం చావాలో అవి పూర్తి స్థాయిలో కావడం లేదు ఐ అగ్రి కానీ ఈ చేయిస్తే దీనికి మందేసి న్యాయం చేయాలి నయం చేయాలి కానీ ఆ చేతిని కొట్టేసి దాని లో నీ చేయిని ఫిక్స్ చేస్తావంటే మెడకాయ మీద తలకాయ ఉన్న ఎవరు కూడా ఇలాంటి పనికి వాలిన ఆల్టర్నేటివ్ విధానాన్ని తీసుకున్నారు ఒక మోడీ ఎన్డీఏ ప్రభుత్వం తప్ప అన్నటువంటి కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది ఆరు చట్టాలు ఆరు నిబంధనలను ఈ రోజు సిపిఐ గా సంజీ ఇన్సాఫ్ గా యావత్తు భారత్ లో ముస్లిం సమాజం అంతా కూడా తీవ్రంగా ఖండిస్తా ఉంది మొదటిదైనటువంటిది పంతొమ్మిది వందల తొంభై ఐదులో ప్రవేశపెట్టినట్టుగా ఏదైతే ఇరవై రెండు మంది జాతీయ ఒక్కోడ్లు పదకొండు మంది రాష్ట్రాల ఒక్కోడ్ సభ్యులు సభ్యులుండాలని చెప్పడం జరిగింది కానీ ఈ వచ్చిన చట్టం ద్వారా ముస్లిం ఇతరులకు ఆ ఇరవై రెండు మందిలో నలుగురు చొప్పున రాష్ట్రంలో పదకొండు మందిలో ముగ్గురు నుంచి నలుగురు చొప్పున నియమించుకోవచ్చని తీసుకురావడం జరిగింది ఇందులో అంటాడు ఈ దేశం అందరిది కదా సెక్యులరే కదా మరి ముస్లింల ఆస్తుల విషయాల్లో చేస్తే డైవర్సిటీ వస్తుంది కదా మంచి వాతావరణమే అని అంటున్నాడు మేము అంగీకరిస్తాం కానీ డైవర్సిటీ అనేది ముస్లిం మైనారిటీ వర్క్ బోర్డు విషయంలోనే ఎందుకు మోడీ గారు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఒక ముస్లిం సిక్కును క్రైస్తవును తీసుకెళ్ళి పెట్టే తమ్ము దయ బీజేపీ నాయకత్వానికి ఉందా అని ప్రశ్నించడం జరుగుతుంది ఒక పక్కన డైవర్సిటీ తీసుకొస్తారు ఒక రాజాసింగ్ లాంటి నీచుడు తీసుకొచ్చి తెలంగాణ ఆ పెడితే అది ఎంత అలచడికి సాగిస్తుంది ఎంత ఉన్మాదానికి ఎన్ని గొడవలకు దారి తీస్తుందో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఇంకో పరికరాల చట్టం ఉంది ఈ దేశంలో రాజులు మహారాజులు ఆంధ్ర కాలం నుంచి బోలు కొట్టి ఐదు క్రితం ఉన్నటువంటి శ్రీకృష్ణ దేవరాయలు ఎవరైతే స్వర్ణయూహంగా పిలుచుకుంటామో వాళ్ళు హైందవ మతంతో పాటు ముస్లిం మతాలకు మసీదులకు దర్గాలకు వందల వేల ఎకరాలు భూమి తీయడం జరిగింది అలాగే నిజాం సర్కారు ఆ తర్వాత హులీ కుతుబ్షాలు లేకపోతే ఆజాం జాయిలు లేకపోతే మొఘల్ చక్రవర్తులు ఈ దేశంలో వందల సంవత్సరాల చరిత్ర కలిగిన పవిత్ర పవిత్ర ఆలయాలకు వేల లక్షల ఎకరాల భూములను దానం ఇవ్వడం జరిగింది ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి వివిధ ప్రజా సంఘాలకు సంబంధించినటువంటి నాయకులు కార్యకర్తలందరికీ కూడా ఉదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం మిత్రులారా ఈ దేశంలో వేలాది మసీదులో భూములను వాటిని పర్యవేక్షణను వక్స్ బోర్డు అనే ఒక సంస్థను ఏర్పాటు చేసి వాటి ద్వారా వాటి వినియోగాన్ని నిర్వహిస్తున్నటువంటి అంశం అందరికి కూడా తెలుసు నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ వక్స్ బోర్డుకి భూములు ఏమీ ఒక ఎకరా కూడా ఇవ్వలేదు ఈ భూములన్నీ కూడా గత పద్ల సంవత్సరాలుగా రాధరికం కాలంలో బ్రిటిష్ వారి కాలంలో దేశముఖుల కాలంలో దేవాలయాలకు చర్చీలకు మసీదులకు ఇట్లా భూములను దానం చేసి ఆ భూముల ద్వారా వచ్చేటటువంటి ఆదాయం ద్వారా ఆ యొక్క మసీదుల అభివృద్ధి కానీ ఆ కమ్యూనిటీలకు అవసరమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించడం కోసానికి ఈ భూముల ద్వారా వచ్చే ఆదాయాన్ని వినియోగించాలని గత అనేక సంవత్సరాలుగా మన భారతదేశంలో కొనసాగుతుంది వీటికి మన రాజ్యాంగంలో కూడా ఏ మతం ఇష్టం ఉన్నటువంటి వాళ్ళు ఆ మతాన్ని ఆచరించవచ్చు ఆయా మతాలకు దేవాలయాలకు స్పష్టంగా కొన్ని హక్కులను కల్పించడం జరిగింది దానిని ఆ హక్కులను ఎవరు కూడా అరించడానికి వీలు లేదని చెప్పడం జరిగింది దేవాలయ భూములను పరిరక్షించడానికి దేవాదాయ ధర్మాదాయ శాఖ ఏ విధంగా అయితే ఉందో ఈ యొక్క భూములకు సంబంధించి అనే ఒక చట్టబద్ధమైనటువంటి సంస్థను సత్యపరంగా ఏర్పాటు చేయడం జరిగింది కానీ నరేంద్ర మోడీ సహజ సిద్ధంగా ఉన్నటువంటి తన మతోన్మాద వ్యతిరేక మత వ్యతిరేక ఏ దేశంలో ఏకైక మతం హిందో మతం ఉండాలనేటువంటి ఒక సిద్ధాంతాన్ని వంట పట్టించుకున్నట్టు వచ్చినటువంటి నరేంద్ర మోడీ గారు మన రాజ్యాంగాన్ని పక్కన పెట్టి గత పాలకులు విందించినటువంటి విధానాలను పక్కన పెట్టి బొక్సు బోర్డుకు సవరణ చేస్తున్నామని చెప్పి మన పార్లమెంటులో బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది వారు ఎంత అభుత్వ కల్పన చేస్తున్నారంటే ఈ వర్క్ చట్ట సవరణ మీరు రద్దు చేయాలంటే మేము మంచిగా చేస్తున్నాం ఏ వర్క్స్ అయినా కానీ ఈ భూమి నాదని చెప్తే అది వాళ్ళ సొంతమైతే ఇరవై చట్టాలు ఉన్నాయి అట్లాంటి సెక్షన్లు ఉన్నాయి కాబట్టి చట్ట సవరణ సోషల్ మీడియా ద్వారా మీడియా ద్వారా పార్లమెంటు సాక్షిగానే అబద్ధాలు చెప్పడం జరుగుతుంది మనం చరిత్రను పరిశీలన చేస్తాం ఎక్కడైనా కానీ వక్స్ బోర్డు ప్రైవేటు వ్యక్తుల స్థలం నాదని కబ్జా చేసినటువంటి చరిత్ర ఆధారాలతో చూపాలనేది కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తుంది ఇది తప్పుడు పద్ధతుల్లో తనకున్నటువంటి మత వ్యతిరేకతను ఈ దేశంలో రొడ్డి మతాల మధ్యన అన్నదమ్ముల మాదిగా కలిసి దీవిస్తున్నటువంటి ప్రజల మధ్యన చర్చలు పెట్టడానికి ఒక అన్యాయమైనటువంటి ప్రకటన వక్స్ బోర్డు వాళ్ళు ఏ భూమిని మాదంటే అది వాళ్ళ కింది కోతది ప్రభుత్వం కూడా ఏం చేయడానికి అవకాశం లేదని తప్పుడు కూతులతోనూ ప్రచారం చేస్తున్నారు దీన్ని మానుకోవాలని చెప్తున్నాం ఎప్పుడైతే ఈ వృత్స బోర్డు బిల్లును పార్లమెంట్లో పెట్టి చట్టం ఆమోదించిందో తక్షణమే భారత కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ కార్యదర్శి రాజగారు వారి నాయకత్వం వారి పేరుపైనే ఈ చట్టాన్ని రద్దు చేయాలని ఈ చట్టం రాజ్యాంగానికి విరుద్ధంగా ఉందని సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసినటువంటి మొట్టమొదటి పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ మాత్రమే అదే వ్యక్తులతో కాకుండా జాతీయ పార్టీ కార్యదర్శి రాజుగారి స్వయంగా దీంట్లో పార్టీగా చేరి ఈ రద్దు కోసానికి న్యాయపరంగా పోరాడుతున్నాం ఈరోజు చట్టంతో పాటు ప్రజల యొక్క మద్దతును కూడగట్టాలి నిజంగా ఈ యొక్క ప్రభుత్వం చెప్తున్నటువంటి అసత్య ప్రచారాలను ప్రజలకు తెలియడం కోసానికి ఈ నిరసన కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుంది వోక్స్ బోర్డు అనేది ఒక చట్టబద్ధమైన సంస్థ అన్ని మతాల వారికి ఎట్లాగతి చట్టబద్ధమైనటువంటి సంస్థలు ఉన్నవో ముస్లిం మతానికి కూడా ఒక చట్టబద్ధమైన సంస్థ ఉంది దాన్ని కాపాడాలి ఎవరికి అన్యాయం జరిగినంత వరకు రాజ్యాంగంలో కల్పించినటువంటి మత స్వేచ్ఛకులను ఏ ఒక్కడు అతిగమించడానికి ఒప్పుకునేది లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడ హాజరైనటువంటి మీ అందరికీ కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా సమితి పక్షాన ఉదయపూర్వక అభినందన తెలియజేస్తూ దేశవ్యాప్తంగా జరిగేటటువంటి భవిష్యత్తులో కూడా ఈ చట్టాలను వెనక్కి తీసుకోవడానికి గతంలో సిటిజన్షిప్ యాక్ట్ కానీ రిజిస్ట్రేషన్ చట్టాన్ని కానీ సిసిఏలో ఎన్ఆర్సీ వీటి వ్యతిరేకంగా పోరాటం చేసింది కమ్యూనిస్ట్ పార్టీ ఎప్పుడు కూడా మైనార్టీ వ్యతిరేకంగా చేసినటువంటి ఈ చట్టాలను ప్రభుత్వ అన్యాయ విధానాలను ఖచ్చితంగా ప్రతిఘటించడానికి కమ్యూనిస్ట్ పార్టీ ఎప్పుడు ముందు ఉంటుందనే సందర్భంగా మీ అందరి కామెస్తో నాకు ఇవ్వకరిస్తాం మీ అందరికి ధన్యవాదాలు సెలవు మరిన్ని తాజా వార్తల కోసం మా ఎస్టిఆర్ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి